అర్చక స్వామి వారి గోవిందా. అమ్మవారు కూడా కళ్యాణ కంకణాన్ని కడుతున్నారు. గోదాదేవి గోవిందా. ఓం అనంతాశ్రమాధికార పునః అర్ఘ్యపాద్యాచమనీయం దత్వా.
జ్యోతి
అదిగో స్వామివారికి వివాహం చేయాలంటే బ్రాహ్మణ కులంలో మొట్టమొదటిగా చదువుకోవాలంటే వేదం చదవాలంటే ఒక జన్యమట.
జ్యోతి
ఇక రెండవ జన్యాన్ని ఎవరేస్తారంటే వివాహ సమయంలో స్వమితం వరణం గోవిందా. తత్ర దత్త యజ్ఞాపవీతం యజ్ఞాపవీతం వరణం ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుక్రం యజ్ఞాపవీతం బలమస్తు తే. యజ్ఞాపవీత ధారణ ముహూర్త సుముహూర్త అస్తు. చక్కగా మీ అందరి దగ్గరికి
సంమిశ్రం స్వర్ణపాత్రే నిధాయ పవిత్రద్వయం నిక్షిప్య మధువాదేతి మధు
ఓం మధువాకారదాయతే మధుక్షరంతి సింధవః మాద్వి మధురక్తముదోషసి
విజయ రాలేదా? విజయ విజయ రాలేదా? అక్కడ సరే వెళ్ళిపోతాను నేను.
మధుభక్తా శివగుం రజా మధుభ్యో నస్తు న పితా
మధుమాన్న వనస్పతి భవంతు నః దధిక్రామన్న అగారు సంజిష్ణో రస్వస్య వాజినః సురభిరాముకరత్రణ ఆయోగం శికార్షతు. ఇది గుణగోత్రాభ్యాం పవిత్రాభ్యాం అంగుష్టకారికాభ్యాం ప్రణవేన త్రిప్రదక్షిణం ఆలోక్య అయంతే మధువర్గో మధువర్గో మధువర్గః.
అమృతోపస్తరణపీత్వా యన్వదనతి మధుపర్కం తదుప్రాశ్య.
చక్కగా స్వామివారికి దధి మధు అంటే పెరుగు తేనె కలిపినటువంటి మిశ్రమాన్ని స్వామివారికి చక్కగా సమర్పిస్తున్నారు మన ప్రధానార్చక స్వామి. మంగళవాయిద్యం. ఓం అయంతే మధువర్గో మధువర్గో మధువర్గః ప్రథమం ప్రాశ్య ద్వితీయం ప్రాశ్య తృతీయం ప్రాశ్య అమృతావిధానమసి హస్తౌ ప్రక్షాళ్య. ఓం తదంగా ఇమం వస్త్రాన్ని వస్త్రాలు
జై శ్రీమన్నారాయణ. బోలో రంగనాథ భగవానికి. కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి మీ భక్తులందరి తరఫున మరి దేవాలయం ఈవో అర్చకుల తరఫున
అందరూ చక్కగా కన్యాదానానికి సమయాల స్వామి వారికి ఇస్తూ మనందరి తరపున సాలంకృత సహిరణ్యోదక కన్యాదానాన్ని జరిపిస్తున్నారు. ఎంత గొప్ప తెలుసా? అన్ని దానాల్లోకెల్లా గొప్పమైనటువంటి దానాలు ఎన్ని దానాలున్నా రెండు దానాలే గొప్ప అని చెప్పి వేదం కీర్తిస్తుందట. ఒక్క నిమిషం తెలుసుకున్నాం, ఎందుకంటే ఎప్పుడు మీరు కూర్చోరు, ఎప్పుడు మనం కళ్యాణం చేయం, అందరికీ ఉండేటువంటి తొందర ఉంటుంది. కానీ ఎప్పుడైనా సరే సందర్భము, ఇప్పుడు భగవంతుని గురించి మనం సమయం కేటాయించాల్సిన సందర్భం మనకి ఇప్పుడు ఇచ్చాడు భగవంతుడు. కాబట్టి ఆ సమయాన్ని కొద్దిగా కళ్యాణంలో ఏం జరుగుతుందో తెలుసుకొని మనం ముందుకు వెళ్దాం. ఈ కన్యాదానంలో మొట్టమొదటి యొక్క దానంలో అన్నదానం చాలా గొప్పది అని కీర్తించారు. ఎందుకంటే ఇచ్చేటువంటి వాడు ఇస్తున్నప్పుడు తీసుకునేవాడు కూడా తృప్తి చెందు.
మహాసరోరకాలే పంచాశత్కోటి విస్తీర్ణ భూమండలే దక్షిణోదర విస్తీర్ణ జంబూద్వీపే సుమేరే హేమకూట హిమాచలాన కైలాస సౌమ్యాది చతుర్దశ మన్వంతరేషు మధ్యగతమే సప్తమే వైవస్వత మన్వంతరే మత్స్యకూర్మ వరాహ నారసింహ వామన భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధ కల్కి దశావతారేషు నవమే బౌద్ధావతారే అష్టావింశమే మహాయుగే సప్తదశ లక్ష అష్టావింశ సహస్ర పరిమితే కృతయుగే యాతే ద్వాదశ లక్ష షండవ సహస్ర పరిమితే త్రేతాయుగేలు చెప్పుకొని నేను చెప్పిన విధంగా ఈ సంకల్పాన్ని చేయండి.
ఇంకో అయ్యగారు
అందరూ కూడా చెప్పండి. పూర్వోచ్చరిత ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యా శుభతిథౌ మమ అనాది అవిద్యా వాసనయా ప్రవర్త మానే అస్మిన్ సంసార చక్రే మహతి నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషణ ఇదానీం మనుష్య జన్మ నారాయణ దేవత.
పూర్వోచ్చరిత ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్య శుభదిదౌ మమ అనాది అవిద్య వాసనయ ప్రవర్త మానే అస్మిన్ సంసార చక్రే మహతి నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషణ ఇదానీం మనుష్య
అందరూ చెప్పండి, ఎవరి కోసం చేస్తున్నాం కన్యాదానం? గట్టిగా చెప్పాలి, ఎవరి కోసం? శ్రీమన్నారాయణ కోసం, శ్రీ రంగనాథ స్వామి కోసం కన్యాదానం చేస్తున్నాం. ఓం
దాస్యామి విష్ణవే.
తుభ్యం బ్రహ్మలోకే
ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం కారణాయ వై కన్యే మమాగతో భూయాత్ కన్యే మే దేహి.
జీలకర్ర బెల్లం పెట్టడమే ముహూర్తం. ఇది కాగానే ఇప్పుడు ఫంక్షన్ హాల్లో జీలకర్ర బెల్లం పెట్టగానే ఎత్తులో లేచి భోజనాలకు వెళ్తుంటారు. అలా మీరు వెళ్ళకండి. ఇంకా ఇక్కడ కళ్యాణం మనం అందరం చూడాలి కాబట్టి చక్కగా కళ్యాణాన్ని వీక్షించడానికి మనం అందరం కూడా లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే సావధాన మోకే సావధాన.
ఓం తదేవ యుగముస్మరామి సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీకాంత కుజకుంభ కుంకుమ పరి శంభో గుణానాం నిధి పూర్వాచార్య కదంబ సేవిత పద శ్రీపాంచరాత్రాగమ విశ్వక్సేన విభీషణ ప్రభృతి భక్తై సదా సేవిత పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యా సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణి కళ్యాణి సకలేశ్వరి సరసిజా భాగ్యానుసందాయిని శోభాంగీ విమలేశ్వరి విమలని నారాయణి శ్రీ సతీ పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యా సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
సావధాన. శ్రీగంగే గరుడాంచలే జనగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే గిరౌ నారాయణాత్యాచలే లోకాలోక మహాచలే జనిషదౌ పుణ్యాచలే స్వాశ్రయ పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సావధాన
ప్రాసాద ధ్వజసౌధ మంటప మహా సౌవర్ణపీఠోల్లసత్ ప్రాకారాంతరహేవరత్నరుచిభి జాజ్వల్యమానో హరిః నిత్యం నిత్యమహోత్సవం బహువిధం మాసం చ పక్షోత్సవం పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యా సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీకచ్చపసూకరో నవమృగ కుబ్జో మహాభార్గవో రామో యాదవనాయకో బలసక శ్రీకృష్ణ కల్చావయ లోకానాం పరిపాలనాయ జనితో దేవో జగద్రక్షక.
ఆయా సావధాన శ్రీలక్ష్మీనారాయణ వేదవ్యాసపరాశరోషుకమణి ప్రహ్లాదరుక్మాంగదో విశ్వక్సేన విభీషణశ్చ హనుమాన్ శ్రీవైనతేయాధయా ఏతైర్భాగవతోత్తమై ప్రతిదినం సంస్తూయమానోత్సుకా ఆయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యా సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీరామానుజ భట్టార్య శటగోపానంద సంకర్షణ శ్రీ సౌదర్శన పాంచజన్య భరతాచార్యైస్తదా వైష్ణవై ఏతైర్భాగవతోత్తమైరనుదినం సంస్తూయమానస్సదా ఆయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన.
నానావేద పురాణ సార విభవ శ్రీపాంచరాత్రాఘవ శాస్త్రానామధికైతత్పరదై శ్రీ వైష్ణవై శాశ్వత భక్తైర్భాగవతోత్తమై ప్రతిదినం సంసేవ్యమానో హరిః పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యా సదా మంగళం. త్రిజగదైవాక్యానాం సమస్త జగదాధార మహామాండూకూర్మ యజ్ఞవరాహస్యేద ప్రదేవేన
సమస్త మంగళాలంకృతస్య సకల కళ్యాణ లక్షణ లక్ష్మీ సమేతస్య శంఖచక్రగదా శాంగాదాధరస్య శ్రీవత్సకౌస్తుభ లక్ష్మీ మనోహర వక్షస్థలస్య త్రివార నక్షత్ర ముహూర్త లగ్న హోరదేకాణ నవాంశ ద్వాదశాంశ త్రిందశాంశ త్రిదశాంకానాం నిరంతరం అనుకూలా స్వస్తి సర్వే గ్రహ
ఏకాదశస్థాన వరదా వరదా సుప్రసన్న సుముహూర్తా భవంతు.
ఇది పఠిత్వా ధ్రువంత ఇది మంత్రేణ
గోవింద
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో ధ్రువంత
గోవింద. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ ధ్రువం. ఏ సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ.
చక్కగా సుముహూర్తంలో మనం ఎదురు చూస్తున్నటువంటి శుభతరుణంలో చక్కగా కన్యాదాన కార్యక్రమంతరము లగ్నాష్టకాలను చదివి ఆ యొక్క విష్ణు చిత్త తనూజ అయినటువంటి గోదా అమ్మవారి యొక్క షోడశోపచార పూజయావాహిత మాంగళ్య సూత్రస్థాన
సుపీత
భవంతు. స్వామికి జై.
అందరూ చెప్పండి మాంగళ్యం తంతునా. చెప్పండి మాంగళ్యం తంతునా అనేన జగద్ రక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యం తంతునా జగద్రక్షణ హేతునా.
అది అర్థం ఉంది ఎడగా పంతులు అర్థం కనిపిస్తలేదు. పంతులు అర్థం ఉంది లేడగా.
మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తో అస్తు.